అందరికీ నమస్తే అండి. బుడమేరు వాగు ఉధృతి, ఆ ప్రవాహానికి గతేడాది సెప్టెంబర్ నెలలో ఒక వారం రోజుల పాటు విజయవాడ నగరంలో ఒక నలభై శాతం ప్రాంతం, ఆ వన్ టౌన్ ఏరియా మొత్తం ఏ విధంగా నీట మునిగింది, ఎంత నష్టాన్ని మిగిల్చింది, ఎంత భయానక పరిస్థితిని మిగిల్చింది, ఎన్ని కుటుంబాలను నిరాశ్రయులుగా మార్చింది, ఎన్ని మధ్యతరగతి కుటుంబాలను పేద వర్గాలుగా మార్చింది అనేది మనం ప్రత్యేకంగా చెప్పాల్ అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. పాపం ఒక పది రోజుల పాటు కొన్ని వేలాది కుటుంబాలు ఆకలితో అలమటించారు. చేయడానికి పని లేదు, ఇంటి నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు, ఏం జరుగుతుందో తెలియదు, నీళ్లు ఎప్పుడు పోతాయో తెలియదు. నీళ్లు మొత్తం పోయిన తర్వాత ఒక రెండు నెలల పాటు అంటువ్యాధులు ఇబ్బందులు పడ్డాయి. సో అది మన కల్లారా చూసాం. దానికి సంబంధించి వరదకు సంబంధించి మన ఛానల్లో అప్పట్లోనే ఎక్కువ వీడియోస్ కూడా చేసుకున్నాం, మనం కూడా కొంత హెల్ప్ చేసాం. సో ఇప్పుడు మళ్ళీ అటువంటి వరద రాకుండా, కేవలం ఆ వరద రావడానికి కారణం ఒక వాగు, ఒక చిన్న అరవై మీటర్ల వెడల్పు ఉండే ఒక చిన్న వాగు, బుడమేరు అనే వాగు, అదేదో పెద్ద నది కాదు. సో ఆ వాగు అంతగా ముంచింది. కారణం ఏంటంటే ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాల కారణంగా బుడమేరులోకి పరిధికి మించి వాటర్ వచ్చి అది వెళ్ళే ప్లేస్ లేక మూడు చోట్ల గండ్లు పడి ఆ విజయవాడ నగరంలోకి, ఆ శాంతినగర్ ఏరియాలో ఒక గండిను, అలాగే కొండపల్లి ప్రాంతంలో ఒక గండి పడి విజయవాడ నగరంలోకి వెళ్ళిందనమాట. మొత్తం వాటర్ అంతా వెళ్ళి ముంచేసింది. సో మళ్ళీ శాశ్వతంగా అంటే ఫ్యూచర్లో ఇంకెప్పుడు ఆ సమస్య రాకూడదు, శాశ్వత పరిష్కారం కావాలి దీనికి. దానికి కూటమి ప్రభుత్వం ప్లాన్ చేసి దీని మీద ఒక రిటైనింగ్ వాల్ కట్టారనమాట. అంటే వర్షాలు అనేవి ప్రతి సంవత్సరం పడతాయి. సో వర్షాలు పడిన ప్రతిసారి బుడమేరులో నీరు రాదు, ఈ ఉధృతి రాదు. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు పడినప్పుడు మాత్రమే ఆ నీరు డైవర్ట్ అవ్వడానికి వేరే ఆప్షన్ లేనప్పుడు మాత్రమే వచ్చి లోపలికి వస్తాయన్నమాట. అలా వచ్చినప్పుడు గండ్లు పడితే, అంటే ఒకేసారి ఓవర్ఫ్లో వచ్చేస్తే గండ్లు పడతాయి. అలా పడినప్పుడు ఎవరేం చేయలేరు. సో ఆ పరిస్థితి మళ్ళీ రాకుండా, అసలు గండ్లు పడకుండా, కా గట్లు గట్లు మెతకగా ఉంటే గండ్లు పడతాయి. సో అటువంటి గట్లు ఉన్న చోట గండ్లు ఎక్కడెక్కడ పడతాయి అనేది గుర్తించి సుమారుగా ఇరవై మూడు కోట్ల వ్యయంతో ఒక రిటైనింగ్ వాల్ నిర్మించారన్నమాట. ఇది మూడు చోట్ల నిర్మించారు. లాస్ట్ టైం గండ్లు పడిన చోట గుర్తించి మళ్ళీ అక్కడ ఫ్యూచర్లో గండ్లు పడతాయి లేదనేది చూసి దాదాపుగా భూగర్భానికి ఒక పదకొండు అడుగులు లోపలికి తవ్వి లోపల నుంచి రిటైనింగ్ వాల్ నిర్మించారనమాట. ఇది ఒక రకంగా శాశ్వత పరిష్కారం. దీంతోపాటు కొన్ని చోట్ల సైఫోన్లు ఏర్పాటు చేశారు. అంటే వాటర్ ఫ్లో కింద నుంచి వెళ్ళిపోయేలాగా పైన కొంచెం బ్రిడ్జి లాంటివి ఏర్పాటు చేశారు. సో అంటే ఫ్యూచర్లో ఒకవేళ బుడమేరు వచ్చినా సరే విజయవాడ నగరంలో అక్కడక్కడ ఆక్రమణలు ఉన్నాయి. ఆక్రమణలు కొన్ని చోట్ల వీలైనంత వరకు తొలగించారు, మొత్తం అయితే తొలగించలేరు. ఇప్పుడు అజిత్ సింగ్ నగర్ కా అజిత్ సింగ్ నగర్ కావచ్చు, అలాగే కబేలా ఏరియాలో కావచ్చు, ఆ బుడమేరు అలా ఆ వంతెన అజిత్ సింగ్ సింగ్ నగర్ వంతెన ఉంటుంది కదా, ఆ ప్రాంతం మొత్తం కూడా ఆక్రమణలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఈవెన్ అపార్ట్మెంట్లు కూడా కట్టేశారు. సో ఇప్పుడు అవన్నీ వాళ్ళకు నోటీసులు ఇచ్చి కోల్చాలంటే అయ్యే పని కాదు, వాళ్ళందరూ తిరుగుబాటు చేస్తారు. సో అందుకు బుడమేరు ఆరంభం నుంచి అది ఎండింగ్ వరకు మొత్తం ఎక్కడ ఎండ్ అవుద్దో ఆ ప్రాంతం వరకు కూడా వీలైనంత చోట ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆక్రమణలు తొలగించారు. అలాగే దానిలో పూడికి తీశారు. నీటి మట్టం పెరిగేలాగా ఎక్కువ లోతుకి నీళ్లు ఉండేలాగా అడుగునున్న పూడికి మొత్తం తొలగించారు. ఇది కొన్ని దశాబ్దాల నుంచి బుడమేరు వాగుని ఎవరు పట్టించుకోలే, దానిలో అన్ని నీళ్ళు ఏమొస్తాయిలే, అది ఎందుకు వర ఉధృత వద్దులే అని అందరూ వదిలేశారనమాట. సో ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక కల్లారా దాని ప్రభావం చూసిన తర్వాత పూడికి తొలగించారు, ఆక్రమణలు తొలగించారు, రిటైనింగ్ వాల్ కట్టారు. ఇంకా ఎక్కడైనా అవకాశం ఉంటుందని ప్రస్తుతానికి ఇంకా సెర్చ్ జరుగుతోంది, రీసెర్చ్ జరుగుతోంది. సో ప్రస్తుతానికైతే ఎగువ ప్రాంతంలో వర్షాలు పడినా ఇప్పటికిప్పుడు వచ్చిన ముప్పేమీ లేదు. భవిష్యత్తులో కూడా ఒకవేళ బుడమ విపరీతమైన వర్షాలు పడినా రిటైనింగ్ వాల్ కాపాడుతుంది అనే నమ్మకంతో అయితే ఉన్నారు. సాధారణంగా ఈ నదుల నుంచి అంటే వర్షాలు పడినప్పుడు నదుల్లో వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు రిటైనింగ్ వాల్స్ కాపాడతాయి. లాస్ట్ ఇయర్ కూడా విజయవాడ నగరానికి వరదలు వచ్చినప్పుడు కూడా కృష్ణానదికి ఆ కృష్ణలంక ఏరియాలో, రాజరాజేశ్వరి నగర్ ఏరియాలో కట్టిన రిటైనింగ్ వాల్ చాలా ఇళ్లను కాపాడింది. విజయవాడ నగరం మొత్తం నీట మునిగేదే నిజానికి కృష్ణానది మీద రిటైనింగ్ వాల్ లేకపోతే. అది మనం అప్పుడే చెప్పుకున్నాం. అప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంత కట్టారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా మిగిలింది పూర్తి చేశారు వైసీపీ అధికారంలోకి వచ్చాక. ఇద్దరూ కలిపి కృష్ణానదికి రిటైనింగ్ వాల్ పూర్తి చేశారు. కాబట్టి విజయవాడ నగరాన్ని లాస్ట్ ఇయర్ వరదల నుంచి మ్యాక్సిమం కాపాడగలిగారు. సో ఇప్పుడు బుడమేరుకు కూడా రిటైనింగ్ వాల్ ఉంది కాబట్టి భవిష్యత్తులో బుడమేరు వాగు ఎంత ఉధృతంగా ప్రవహించినా గండ్లు పడవు, ఊళ్ళలోకి నీళ్లు రావు. అక్కడక్కడ ఎడం వైపు వదిలేశారు, అంటే వెళ్తే పొలాల్లోకి వెళ్ళిపోతాయి అనేటట్టు వదిలేశారు. అది కూడా శాశ్వతంగా పూర్తి స్థాయిలో రిటైనింగ్ వాల్ కట్టాలంటే కొంత వందల కోట్లు వ్యయమవుద్ది అనమాట. అదంతా అవసరం లేకుండా ఇళ్లలోకి రాకుండా, నివాసాల అంటే జనావాసాల్లోకి రాకుండా అయితే మాత్రం చర్యలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. Thank you.